ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఈ రెవెన్యూ సదస్సులను ఉద్దేశించి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా తమకున్నటువంటి భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అయిపోతాయనేటువంటి ఆశలో మొత్తానికైతే ఉన్నారు రైతులు. మరి ఈ రెవెన్యూ సదస్సులు మరి అప్లికేషన్స్ అయితే తీసుకుంటా ఉన్నారు. ప్రతి గ్రామానికి అయితే అధికారులు వస్తూ ఉన్నారు, రెవెన్యూ అధికారులు మరి అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నారు. మరి అవన్నింటినీ సమస్యలన్నీ క్లియర్ చేస్తారా, లేకపోతే ఆ పేపర్లన్నీ తీసుకుపోయి ఈ ఆఫీస్లో ఏదో ఒక మూలన పడేస్తారా, మరి ఏం జరుగుతుందో మొత్తానికైతే రెవెన్యూ సదస్సులు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఎక్కడనో బహిష్కరణ కూడా చేసిరట. ఈ రెవెన్యూ సదస్సును ఎక్కడనో బహిష్కరణ చేసిరట. ఇది ఎక్కడ అంటే గద్వాల జిల్లా పెద్ద ధనువాడలో భూభారతి రెవెన్యూ సదస్సును బహిష్కరించినటువంటి రైతులు, గ్రామస్తులు. మరి ఎందుకు బహిష్కరించారు, మరి అక్కడ ఏం జరిగింది? రెవెన్యూ సదస్సులు పెడితే భూమిలో ఉన్నటువంటి ఆ రెవెన్యూలో ఏది భూములలో ఉన్నటువంటి ఇబ్బందులు, రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ క్లియర్ చేస్తామనే కదా ఈ రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేసింది. మరి ఎందుకు బహిష్కరణ చేసిరు, మరి అక్కడ ఏం జరిగింది? మొత్తానికి ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దయ్యే వరకు కూడా సమష్టిగా ఆందోళన కొనసాగిస్తాం. ఇక పెద్ద ధనువాడ గ్రామస్తులు, రైతులు మొత్తానికి. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇథనాల్ ఫ్యాక్టరీ పెడతామని రేవంత్ రెడ్డి ఆ రైతుల భూములను తీసుకునేటువంటి ప్రయత్నం చేసిండ్రు. దాని విషయంలోనే ఇక ఈ రెవెన్యూ సదస్సులు వద్దు, ఏదొద్దు, మాకు ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దయ్యే వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించకూడదని ఆ గ్రామస్తులైతే మొత్తానికి ఆ రెవెన్యూ సదస్సును రద్దు చేసిండ్రంట. మొత్తానికి ఇది జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం పెద్దధన్వాడలో నిర్వహించినటువంటి భూభారతి రెవెన్యూ సదస్సును స్థానికులు, రైతులు బహిష్కరించారు. గ్రామంలోని రైతు వేదిక వద్దకు శుక్రవారం ఉదయం 10:30 తహసీల్దార్ రామ్మోహన్ ఆధ్వర్యంలో అధికారులు చేరుకున్న ఇక రైతులెవరూ ఇక హాజరు కాలేదు. కొద్దిసేపటి తర్వాత కొందరు వచ్చి సదస్సును బహిష్కరిస్తున్నట్టు కూడా వినతి పత్రం అందజేశారు. ఎథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేయాలంటూ కూడా శాంతియుత పోరాటం చేస్తున్న వారిపైన కంపెనీ యాజమాన్యం ఇక బౌన్సర్లు పోలీసులతో కలిసి రెచ్చగొట్టేలా ఇక భయభ్రాంతులకు కూడా గురి చేశారని చెప్పారు. పోరాటం ఆపబోమని కూడా స్పష్టం చేసినటువంటి గ్రామస్తులు.